భారతదేశం పట్ల, భారతీయ సంస్కృతి పట్ల గౌరవభావం కలిగినటువంటి వారికి నా విజ్ఞప్తి. ఇంతకుముందు భారతదేశ చరిత్రలో ఉన్నటువంటి కొన్ని అంశాలని ఉటంకిస్తూ జనమేజయ మహారాజు యొక్క శాసనాలు ఉన్నాయి అనే మాట చెప్పాను. రెండు శాసనాల్లో ఉండే విషయాలను కూడా వివరించడం జరిగింది. లూయిస్ రైస్ అనేటువంటి ఆయన ఈ శాసనాలను సేకరించాడు అనే మాట చెప్పాను. ఆ రెండు శాసనాలే కాకుండా అసలు ఎన్ని శాసనాలు ఆయనకు దొరికాయి, ఆ వాటి గురించి కూడా మనం చెప్పుకుందాం. ఎందుకంటే ఎక్కువ ఆధారాలు ఉన్నట్లయితే అది మరింత విశ్వసింపదగిన అంశంగా ఉంటుంది. సర్ రిచర్డ్ టెంపుల్ అనేటువంటి ఆయన ఇండియన్ యాంటిక్వేరీ 1901లో నేమకట్ట తామ్రశాసనం, తీర్థహಳ್ಳಿ తామ్రశాసనం అనే పేరుతో ఒక శాసనం ప్రకటించారు. ఆ తర్వాత బెగూరు తామ్రశాసనం అనే పేరు కలిగిన మరింకో శాసనం జనమేజయ మహారాజుదే ఉంది. హస్తినాపుర చక్రవర్తి అయిన సోమవంశీయుడైన పరీక్షిత్ చక్రవర్తి కుమారుడు, పాండవుల యొక్క మునిమనుమడు అయినటువంటి జనమేజయుడు దక్షిణ దిగ్విజయ యాత్రకు వచ్చిన సందర్భంగా చైత్రమాసం కృష్ణపక్షం ఉత్తరాయణం వ్యతిపాత యోగంలో చేసిన దానశాసనం అది. అలాగే ఇంకో దానశాసనం ఉంది. దాంట్లో చైత్రమాసం కృష్ణపక్షం సోమవారం భరణీ నక్షత్రంలో మేష సంక్రమణ వ్యతిపాత పుణ్యకాలంలో చేయబడిన దానశాసనం అది. దీన్ని పుష్పగడ్డే శాసనం అని కానీ సోలాప్ తామ్ర శాసనం అని కానీ అంటారు. ఆ పుష్పగడ్డేలో ఉండేటువంటి వ్యక్తుల పేర ఈనాటికి అమల్లో ఉన్న భూదాన శాసనం అని డాక్టర్ ఎక్కిరాల వేదవ్యాస గారు తెలిపారు. అంటే ఆయన నాటికి అది అమల్లో ఉందన్నమాట ఆ భూదాన శాసనం, ఆ పుష్పగడ్డే అగ్రహారంలో ఉండేటువంటి వ్యక్తులకు. ఇది కూడా 1901 ఇండియన్ యాంటిక్వరీలో వ్రాయబడింది. అలాగే సోరాబు తామ్రశాసనం తడినాళ్ళు 70 అనే గ్రామంలో బనవాసి జనానికి ఇవ్వబడిన దానశాసనం అది. ఇది వైశాఖ మాసం కృష్ణపక్షం బహుళ తదియ విశాఖ నక్షత్రం సోమవారం సంక్రాంతి వ్యతిపాత యోగంలో ఇచ్చింది. అలాగే అనంతపూర్ తామ్రశాసనం రాగిరేకులు అనే పేరుతో ఉంది ఆ శాసనం, జనమేజయ దాన శాసనం. గౌతమ గ్రామంలో ఉండేటువంటి వాళ్ళకి ఇవ్వబడిన శాసనం అది. ఇవి జనమేజయ మహారాజు యొక్క శాసనాలు. యుధిష్ఠిరుని దాన శాసనం కూడా ఉంది.
బుఖానన్ అనేటువంటి బ్రిటిష్ అధికారి ఉత్తర కన్నడ ప్రదేశానికి వెళ్ళారు. అక్కడ మధుకేశ్వర ఆలయం ఉంది. అక్కడ అపూర్వమైన దానశాసనం ఉంది. పాండవాగ్రజుడైన యుధిష్ఠిరుడు 16వ సంవత్సరం యుధిష్ఠిర శకంలో ఈ శాసనం చేశారు. అంటే యుధిష్ఠిర శకం ప్రారంభమయ్యాక 16వ సంవత్సరంలో చేశారు. యుధిష్ఠిర శకం ప్రారంభమైంది అంటే ఆయన పాలన ప్రారంభమైంది అని అర్థం. ఏమండి, ఈ బుఖానన్ ఆయనకి జైన క్షేత్రమైనటువంటి శ్రావణ బెళగొళకి రెవెన్యూ అధికారిగా ఈయన వెళ్ళాడు. వెడితే అక్కడ జైన్లు ఈ శాసనం యొక్క పూర్తి నకలు ప్రతి ఆయనకి ఇచ్చారు. ఇచ్చిన వాళ్ళు జైన్లు, మనం గుర్తుంచుకోవాలి. ఇచ్చిన వాళ్ళు జైన్లు. ఇచ్చింది ఏమిటి? యుధిష్ఠిరుని యొక్క దాన శాసనం. వీళ్ళు ఏమని చెప్తారు? ఈ హిందువుల యొక్క ఆలయాలు క్రీస్తు శకం 1వ శతాబ్ది నుంచి బయలుదేరాయి, అంతకుముందు జైన మందిర, బౌద్ధ మందిరాలు, జైన మందిరాలు ఉన్నాయి అంటారు ఇప్పటి భారతదేశ చరిత్రలో. కానీ జైనులే ఒక దాన శాసనం ఇచ్చారు, అది ధర్మరాజుది. అది ఎప్పటిది అంటే ఇప్పటికి 5000 సంవత్సరాల నాటిది. జాగ్రత్తగా గమనించాలి. ఏమండి, ఈయనే బాలగామి దగ్గర 3 తామ్ర శాసనాలు సంపాదించాడు, యుధిష్ఠిరుని దాన శాసనాలు. ఇవి కూడా తన నివేదికలో రాశాడు. మరి ఏమండి, ఇన్ని దాన శాసనాలు దొరికాయి కదా, మరి అప్పటి నుంచి చరిత్రను ఎందుకని చరిత్ర పుస్తకాల్లో రాయలేదు? క్రీస్తు పూర్వం 4వ శతాబ్దిలో హిందూ మతం పుట్టింది అని ఎందుకు రాశారు? ఇది పెద్ద సందేహం వస్తుంది, చాలామందికి వస్తుంది. శాసనాలు దొరికినప్పుడు రాయకపోతే ఎలాగా? శాసనాలు ప్రమాణం కదండి, మరి ఎందుకు రాయలేదు? దానికి కారణం ఒకటి ఉంది. ఏంటంటే రిచర్డ్ కార్నాక్ టెంపుల్ అనేటువంటి ఆయన ఈ శాసనాలున్నాయే, ఈ శాసనాల్లో దొరికినవి నిజాలో కాపీ చేయడంలో దొరికిన పొరపాట్లో చెప్పడం కష్టం అంటూ రాశాడు. ఓ సందేహాన్ని ఆయన రేకెత్తించాడు. ఏమండి, ఎందుకని అలా రాయది? ఏమండి, ఒకళ్ళ పేరు ఇంకొకళ్ళ దాన శాసనాన్ని రాస్తారా? తాను దానం చేస్తే ఇంకోళ్ళ పేరు రాయాల్సిన అవసరం ఏంటి? ఆ భూములు కూడా ప్రస్తుతం వాడుకలో ఉన్నాయంటున్నారు కదా, వాళ్ళు ఎవరికి దానం చేశారో వాళ్ళ అధీనంలో ఉన్నాయని అంటున్నారు కదా, మరి ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? రిచర్డ్ టెంపుల్ అనేటువంటి ఆయన మైసూర్లో దొరికిన శాసనాల్లో 59 దాన శాసనాల్లో 21 తప్పుడు శాసనాలు అయి ఉంటాయి అని ఊహించాడు. ఎందుకు అలా ఊహించడం ఏంటి, ఆయనకల్లా తోచింది ఊహించాడు ఆయన. ఎందుకంటే 5000 సంవత్సరాల నాడు అతి పాత తేదీలను తెలుపుతున్నాయి ఈ శాసనాలు. ఒకటి కాదు, రెండు కాదు, 5000 సంవత్సరాల వెనక. ఏమండి, ఇందులో 59 శాసనాల్లో 56 శాసనాలు ఉన్నాయి భూమికి సంబంధించిన ఈనాముల దస్తావేజుల శాసనాలు.
ఇవి రెవెన్యూ అధికారం భూమిని అనుభవించడానికి హక్కు భుక్తం చేసే శాసనాలు ఇవి. ఏమండి, అటువంటి శాసనాలను ఆయన ఎందుకని నిజం కాదని ఊహించాడు ఆయన? ఏమిటో ఊహించడానికి కారణాలు ఏం లేవు అక్కడ. ఏమండి, ఎవరో రాసి జనమేజయని పేరు పెట్టారు అని చెప్పి అనుకుందామా అంటే ఆ భూమి వాళ్ళ అధీనంలో కనబడుతుంది ఎప్పటికి కూడా. శాసనం ఉంది, భూమి ఉంది, ఎందుకని అలా రాయాలి చెప్పండి? వాళ్ళు అలా ఊహించారు. ఏమండి, అయితే ఇక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి, వాటిని మనం గమనించాలి. ఏంటంటే 5000 సంవత్సరాల నాటివి అయినా ఇవి. జోన్స్ కోల్బ్రూక్ మొదలైనటువంటి వాళ్ళు కొంత ఆలోచన చేశారు. ఏంటంటే కల్నల్ మెకింజీ స్వయంగా 1801లో కోల్బ్రూక్ అనే చరిత్రకారుడికి జనమేజయ దాన శాసనం ఒకటి అందించాడు. అతను ఈ శాసనం అసత్యం అన్నాడు. ఏమండి, దీంట్లో ఉండేటువంటి ఖగోళ విషయాలు తన నిశిత విమర్శనకు అందటం లేదు అన్నాడు. ఈ శాసనం అనర్థకము అని భావించాడు. అయితే మన చెప్పానే వేదవ్యాస గారు ఆయన మహానుభావుడు అండి. ఎందుకంటే నిజంగానే గొప్ప సాధకుడిగా పేరుంది ఆయన. ఎందరో ఆయన గురువుగా భావిస్తారు. ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఆయన దగ్గర ఉపదేశాలు పొందే శిష్యులు చాలామంది ఉన్నారు. ఆయన ఈ రహస్యాలను బయటపెట్టకపోతే ఇవి ఎలా తెలుస్తాయి? పెద్ద పరిశోధన చేస్తే తప్ప లభించవు. ఆయన గొప్ప పరిశోధన చేశారు కనుక ఆయనకి రుణపడి ఉన్నారు హిందువులు, రుణపడి ఉన్నారు. ఎందుకంటే రహస్యాలను బయట పెట్టారు కనుక. ఈ దాన శాసనంలో తిథివార నక్షత్రాలు బ్రిటిష్ ఖగోళ శాస్త్రజ్ఞుడు జ్యోతిష్కుడు అయిన sir G V Airy royal astronomer అని ఆయనకి పంపించారండి. పంపిస్తే ఆయన జవాబు ప్రకారం కోల్బ్రూక్ ఇవి తప్పుడు శాసనాలు అన్నాడు. ఏమండి, ఇవి నక్షత్రాలు గణితం చేస్తే ఇది 7 ఏప్రిల్ 1521 సరిపోతుంది అన్నారు. ఇది నిజం కాదు, ఇది ఇక్కడ తేడా ఉంది. ఈ తేడా ఎలా తెలుస్తుంది? చాలా కష్టం ఈ రహస్యం బయటపడడం. ఇది కేవలం వేదవ్యాస గారు కనుక దాని యొక్క రహస్యం బయటపెట్టారు. ఏమైందంటే ఈ తిథివార నక్షత్రాల్లో ప్లవంగా సోమవారం అని ఉన్నట్లయితే సరిపడుతుందండి. కానీ కోల్బ్రూక్ ఏం చేశాడు, ఈ సోమవారం అన్న చోట సోమ అనేది మార్చి సౌమ్య అని చెప్పేశాడు. సౌమ్యవారం అంటే బుధవారం, సోమవారం అంటే మీకు తెలుసు ఇంగ్లీష్లో మండే అంటాం. ఈ సోమవారం అనే చోట సోమదినేనుంటే సౌమ్య దినే అని మార్చడం వలన వారం కలవలేదు. ఎలా కలుస్తుంది? మారిస్తే ఎలా కలుగుతుందండి? అందుకని ఐరి అనేటువంటి ఆయన ఏం చేశాడు, ఈ శాసనం సరిపట్టలేదు అని చెప్పాడు ఆయన. ఏమండి, ఇది ఇంకో గమ్మత్తుంది. ఇప్పుడు 1521 సరిపడుతుంది అని ఆయన చెప్పాడు. 1521 కాకుండా అంతకు ముందు కూడా ఎప్పుడో ఒకప్పుడు ఈ సోమవారము సంవత్సరం కలిసి ఉండే అవకాశం ఉంది. వెనక విషయాలు బయట చూడాల, తర్వాత విషయాలు అంటే బీసీలో ఉండేటువంటి విషయం కాకుండా క్రీస్తు శకంలో ఉండేటువంటి విషయాలనే చెప్పి ఈ విధంగా చెప్పడం జరిగింది. ఈ కోల్బ్రూక్ చేసినటువంటి తేడా ఎలా బయటపడింది? ఇది ప్రధానమైనటువంటి అంశం. ఏమండి, ఈయన ఈ సూర్యగ్రహణం దానశాసనంలో భరణీ నక్షత్రం కాకుండా అశ్విని నక్షత్రం ఆదివారంగా మార్చి రాయడం వలన ఆనాటి గ్రహణంతో అలాంటి గ్రహణంతో సరిపోక భరణీ నక్షత్రం ఆదివారం నాడు 1529 ఏడీలో మాత్రమే జరిగిన దాంతో సరిపోతుంది కనుక అది అని అన్నారు. అయితే లూయిస్ రైస్ ఉన్నాడే, ఆయన మైసూరు శాసనాలు ఉన్నాయి కదా, ఆ మైసూరు శాసనాలు అనే గ్రంథంలో తాను విడిగా ఈ దాన శాసనంలోని తిథివార నక్షత్రాలను తీసి అవి గణితం కట్టేందుకు సుబ్రహ్మణ్య శాస్త్రి అనే సిద్ధాంతికి పంపించాడు. జాగ్రత్తగా గమనించాలి. లూయిస్ రైస్ కొన్ని శాసనాలు తీసుకొచ్చాడు. తీసుకొచ్చినవి కోల్బ్రూక్ తప్పుడు శాసనాలు అన్నాడు. ఆయన బాధ కలగదండి. కలిగి ఏం చేశాడు, ఆయన ఒకడికి పంపిస్తే ఈయన ఇంకొకడికి పంపించాడు. ఆయన ఇంగ్లీష్ గణితజ్ఞుడికి పంపించాడు, ఈయన మన భారతీయ గణితజ్ఞుడికి పంపించాడు సుబ్రహ్మణ్య శాస్త్రి అనేటువంటి ఆయన. ఆయన లెక్క వేశాడు. లెక్క వేస్తే పంచాంగ గణిత ప్రకారం దాన శాసనం యొక్క తేదీ సరిపడుతోంది అని ఆయన చెప్పాడు. చెప్పడంతో ఆయన అరే సరిపడేదా, నేను సరిపడలేదన్నాడే అని అనుకున్నాడు. అయితే ఈయనకి వచ్చిన సమస్య అంటే ఇది సరిపడుతోంది అంతవరకు సంతోషం, కానీ మరి అంత కలియుగం అంత ప్రాచీన కాలంలో ఇలాంటి రాజ్యం, ఇటువంటి మహారాజు, ఇటువంటి శాసనం ఉండడం అనేది ఆయనకి నమ్మబుద్ధి కాలేదు. నమ్మబుద్ధి కాక ఆ విషయాన్ని అక్కడ ఆయన రాశాడు. నేను అంగీకరించలేకపోతున్నాను అని రాశాడు ఆయన లూయిస్ రైస్. ఇక్కడ గమ్మత్తు ఏంటి, కోల్బ్రూక్ అనే ఆయన ఒక ఇంగ్లీషు గణితజ్ఞుడికి పంపించాడు తేదీ వారం మార్చి పంపిస్తే ఆయన తప్పు అన్నాడు. ఈ లూయిస్ రైస్ అనే ఆయన ఉన్నది యథాతథంగా ఇంకో గణితజ్ఞుడికి పంపించాడు. పంపిస్తే సరిపడుతుంది నేను చెప్పాడు. సరిపడుతోంది అన్నప్పుడు సరిపడుతుంది అనిపించినా, శాసనం బాగానే ఉంది అనిపించినా, అంత ప్రాచీన చరిత్ర ఉంది అనేది ఇతను అంగీకరించలేకపోయాడు లూయిస్ రైస్. ఆ మాట రాసుకున్నాడు స్వయంగా. చూసారా, విషయం బయటపడిపోయింది. ఏమండి, ఇది కాకుండా ఈ బ్రిటిష్ ఖగోళ శాస్త్రజ్ఞుడు జార్జ్ ఎయిరీ తిథివార నక్షత్రాలు సరైనవే కావని నిర్ణయించడానికి కారణాలను వివరిస్తూ 1879లో లూయిస్ రైస్ రాసిన పరిశోధనా వ్యాసంలో అతడి గణితం తప్పని అంగీకరిస్తూ సుబ్రహ్మణ్య శాస్త్రి సిద్ధాంతి ఇచ్చినటువంటి తేదీ కలియుగంతో సరిపడుతుందని అంగీకరిస్తూ కోల్బ్రూక్ మహాశయుడు చేసినటువంటి ఆ తేడాని తెలుపుతూ రాసిన వాక్యాలు ఉన్నాయి.
వాటి వలన ఆ విషయం తెలిసిపోయింది. ఏది కోల్బ్రూక్ అనే ఆయన ఈ వారాన్ని మార్చడం వలన ఈ పొరపాటు జరిగింది అని చెప్పని. ఏం చేస్తాం, వాళ్ళకు కొన్ని నమ్మకాలు ఉన్నాయండి. వాళ్ళకు మేము చాలా ప్రాచీనం, మాది గొప్ప దేశం, గొప్ప చరిత్ర కలది అని. మనది ప్రాచీనమైందంటే వాళ్ళు ఎలా నమ్ముతారు? విలియం జోన్స్ అని ఆయన చెప్పాడు, ఈ వేదాలు వాస్తవానికి ఇది ఆ పెద్ద హిమ ప్రళయం వచ్చిందంటారు కదా, ఆ ప్రళయానికి పూర్వం ఉండేవే, కానీ నేను దీన్ని నమ్మను అన్నాడు. అంటే హిమ ప్రళయానికి పూర్వం ఉండేవి అనడానికి ఏవో కొన్ని ఆధారాలు ఉన్నాయి, కానీ ఈ నమ్మడం ఎందుకు నమ్మడం అంటే వాళ్ళ మతానికి తేడాగా ఉంది కనుక. కనుక ఇక్కడ బ్రిటిష్ వారు కొందరు అది చరిత్రజ్ఞులు, చరిత్ర రాసేటువంటి వారు మన దేశం యొక్క ప్రాచీన చరిత్రను విశ్వసించి నమ్మలేకపోవడం వలన మన చరిత్ర వెనకబడింది. ఈ దానశాసనాలు పక్కన పడ్డాయి. అది సహజం. ఇప్పుడు పరిపాలకులు వాళ్ళకు అనుగుణంగా ఆలోచించుకుంటారు, దాన్ని మనం ఏమంటాం. కానీ మనకి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా ఈ శాసనాలు పైకి రాలేదు. ఆ పాత చరిత్రే, వాళ్ళు రాసిన చరిత్రే ఇప్పటికీ కంటిన్యూ అవుతోంది. కష్టపడి ఇంత పరిశోధన చేసి ఆ ఐఏఎస్ ఆఫీసరు ఆయన వేదవ్యాస గారు ఈ విషయాల్ని బయటికి తీసినా వాటిని మన చరిత్రలో ఎక్కించలేదు. అది మాత్రం చాలా బాధాకరమైనటువంటి అంశం.